Amit Shah బిజీ బిజీగా గడుపుతున్నారు. బీజేపీ నేతలతో వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. బీజేపీ కొత్త అధ్యక్షుడి ఎంపికపై కూడా చర్చ జోరుగా జరుగుతోంది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి చెన్నై రావాలని పిలుపొచ్చినట్టుగా తెలుస్తోంది. ఛత్తీస్గఢ్ నుంచి హుటాహుటిన ఆయన చెన్నైకి బయలుదేరారు. అయితే తమిళనాడు బీజేపీ అధ్యక్ష ఎన్నికకి పరిశీలకుడిగా ఉన్నారు కిషన్ రెడ్డి. తమిళనాడులో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా పర్యటన బిజీ బిజీగా కొనసాగుతోంది. తమిళనాడు బీజేపీకి ఇవాళ కొత్త అధ్యక్షుని ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయి. చెన్నైలో అమిత్ షా బిజీ బిజీగా గడుపుతున్నారు. బీజేపీ నేతలతో వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఇక బీజేపీ కొత్త అధ్యక్ష ఎంపికపై కూడా చర్చ జరుగుతోంది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి చెన్నై రావాలని పిలుపొచ్చింది. ఛత్తీస్గఢ్ నుంచి హుటాహుటిన ఆయన కిషన్ రెడ్డి బయలుదేరారు. తమిళనాడు బీజేపీ అధ్యక్ష ఎన్నికకు పరిశీలకుడిగా ఉన్నారు కిషన్ రెడ్డి. తమిళనాడులో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా బిజీ బిజీగా ఆయన బిజీ బిజీగా కొనసాగుతుంది ఆయన స్కెడ్యూల్. తమిళనాడు బీజేపీకి ఇవాళ కొత్త అధ్యక్షుడిని ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయి. పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి, చెన్నైలో అమిత్ షా స్కెడ్యూల్ చాలా బిజీ బిజీగా గడుపుతున్నట్టు తెలుస్తోంది. అంతేకాదు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి సైతం పిలుపు వచ్చింది చెన్నైకి రావాలని. ఈ పిలుపు వెనుక ఆంతర్యం ఏంటి, పూర్తి అప్డేట్స్ ఏంటి?
అందులో చెన్నైలో జరుగుతున్నటువంటి అమిత్ షా పర్యటన చాలా కీలకమైనదని చెప్పాలి. తమిళనాడులో వచ్చే ఏడాది జరగనున్నటువంటి ఎన్నికలకు సంబంధించి ఇప్పటి నుంచే బీజేపీ తన స్కెచ్ ను రెడీ చేసుకుంది. సో ఏడీఎంకేతో కలిసి పొత్తు దిశగా ప్రయత్నాలు అనేటివి ఇప్పటికే మొదలైనవి. సో ఇవాళ జరిగేటువంటి చర్చల్లో పొత్తులపైనే ప్రధానంగా చర్చ జరగబోతుంది. సో అందుకోసమే ముందుగా అనుకున్నటువంటి షెడ్యూల్ కంటే కూడా ఇవాళ అలయన్స్ మీద ఒక క్లారిటీ ఇవ్వాలనే ప్రయత్నాల్లో బీజేపీ ఉంది. సో అందుకోసమే కిషన్ రెడ్డిని ఉన్నపళంగా తమిళనాడు వెళ్లాలని కూడా అధిష్టానం సూచించింది. ఈ మేరకు కాసేపట్లోనే చెన్నై రాబోతున్నారు. అయితే మరొకటి ఇక్కడ ముఖ్యంగా మనం చెప్పుకోవాలి, తమిళనాడులో బీజేపీ అధ్యక్ష ఎన్నిక సంబంధించి కీలకమైనటువంటి చర్చ అనేది జరగబోతోంది. గతంలో ఉన్నటువంటి సాంప్రదాయానికి భిన్నంగా గతంలో అధిష్టానం మాత్రమే రాష్ట్ర అధ్యక్షులను ఎన్నిక అనేది చేసేది, కానీ ఈసారి మాత్రం ఇక్కడ ఉన్నటువంటి నేతలందరూ కలిసి ఎన్నుకోబోతున్నారు.
Right,
సో ఇది ఇందులో భాగంగానే ఇవాళ కీలకమైనటువంటి చర్చ అనేది సమావేశంలో జరుగుతుంది.
thank you Murali, thanks for the updates.